Welcome to TV999 NEWS. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు పట్టణం బాలాజీ ఫంక్షన్ హాల్ నందు నూతనంగా BRS ఇల్లందు పట్టణ అధ్యక్షులుగా ఎన్నిక కాబడిన జబ్బర్ కు ఇల్లందు BRS పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా శాల్వాలతో, పూలమాలలతో ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య నాయకులు మాట్లాడుతూ BRS party working president KTR సూచనల మేరకు, జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు నిర్ణయం మేరకు BRS పార్టీ ఇల్లందు పట్టణ అధ్యక్షుడిగా నియమితులైన మహమ్మద్ అబ్దుల్ జబ్బార్ కు శుభాకాంక్షలు తెలియజేశారు. BRS పార్టీలోని అందరినీ కలుపుకొని ముందుకు సాగుతూ పార్టీ మనుగడకు తోడ్పడాలని, రానున్న స్థానిక ఎలక్షన్లలో విజయం సాధించుటకు నిరంతరం కృషి చేయాలని అన్నారు. ఇల్లందు పట్టణ అధ్యక్షులుగా నియమితులైన జబ్బర్ మాట్లాడుతూ, తనపై నమ్మకంతో తనకు పట్టణ అధ్యక్ష పదవి ఇచ్చిన పార్టీ పెద్దలకు, తనకు ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించిన పార్టీ ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. తనను నమ్మి తనకి అధ్యక్ష పదవి ఇచ్చి అన్ని విధాలుగా న్యాయం చేస్తూ పార్టీలో ప్రతి ఒక్కరిని కలుపుకొని ముందుకు సాగుతూ పార్టీ అభివృద్ధికి కృషి చేస్తారని వారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా గ్రంథాలయాల సంస్థ చైర్మన్ దిండిగల రాజేందర్, రంగనాథ్, వసంత్, మంగిలాల్, మైనార్టీ మత పెద్దలు, BRS పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లేదా?
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! హరీష్ రావు గారి నాయకత్వం! హరీష్ రావు గారి నాయకత్వం!
ఇప్పుడు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గత ఈ మన 5 సంవత్సరాల అధికారంలో ఉన్న పీరియడ్ కానీ, దాని తర్వాత ఈ 2 సంవత్సరాలు అధికారం కోల్పోయిన తర్వాత కానీ, 7 సంవత్సరాల పీరియడ్లో మొత్తం 5గురు అధ్యక్షులు మార్చుకోవడం జరిగింది. ఐదుగురు, ఆ ఐదుగురు కూడా ఈ రోజు ఒక్కరు కూడా మన పార్టీలో లేకుండా వాళ్ళ స్వలాభం కోసం బయటికి పోవడం జరిగింది. ఇటువంటి పరిస్థితిలో గత 2 సంవత్సరాలుగా ఖాళీగా ఉన్నటువంటి ఈ ఇల్లెందు పట్టణ అధ్యక్ష పదవి భర్తీ చేసేందుకు గత 2 నెలల క్రితం మన జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు మాన్యంపూలి రేగా కాంతారావు గారు అప్లికేషన్స్ కాల్ఫర్ చేయడం జరిగింది. మన ఇల్లెందు పట్టణం నుండి 6 వ్యక్తులు అధ్యక్షులుగా పోటీ పడడం జరిగింది. అన్ని పరిశీలించి చివరికి మన జబ్బార్ గారిని జిల్లా అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే సందర్భంగా నూతనంగా అధ్యక్షులుగా నియమింపబడినటువంటి జబ్బార్ గారికి హృదయపూర్వకంగా నా తరఫున, మీ అందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జబ్బార్ భాయ్, 22 మండలాలు కానీ, దాదాపు 7-8 పట్టణాల్లో కానీ ఎక్కడ కూడా ఒక మైనార్టీ నాయకుడికి అవకాశం కల్పించలేకపోవడం జరిగింది. మనకున్నటువంటి పరిస్థితుల ప్రభావంతో ఇల్లెందులో ఆ అవకాశం కల్పించి ఒక మైనార్టీ నాయకుడు గౌరవించినందుకు పార్టీ పెద్దలకు అటు కేసీఆర్ గారికి కానీ, కేటీఆర్ గారికి కానీ, వద్దిరాజు రవిచంద్ర గారికి కానీ, అజయ్ గారికి కానీ, మన జిల్లా మాజీ ఎమ్మెల్యేలకు కానీ అందరికీ కూడా ఈ సందర్భంగా, అదేవిధంగా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ హరిప్రియ గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాకు ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఇక్కడ కూర్చున్న వాళ్ళు కానీ, ఇక్కడ ఈ సమావేశానికి వచ్చిన మిత్రులు ఎవ్వరికి కూడా ఈ ఎన్నికల్లో రిజర్వ్ సీట్లలో పోటీ చేసే అవకాశం లేదు. కానీ ఇక్కడ వచ్చిన వాళ్ళు గత 2 సంవత్సరాల నుండి పార్టీ కార్యక్రమాలు, జిల్లా కమిటీ ఇచ్చిన పిలుపులు కానీ, అదేవిధంగా రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపుల మేరకు పెద్ద ఎత్తున మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇల్లందే టాప్ అనే విధంగా మనం కార్యక్రమాలు నిర్వహిస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. పాత్రికేయ మిత్రులందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ఎవరికి తగ్గకుండా అధికారం కోల్పోయినప్పటికీ కూడా జిల్లాలో ఉన్నటువంటి వేరే నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా జరగని కార్యక్రమాలు ఇక్కడ మనం పూర్తి చేయడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో ఈ 2 సంవత్సరాల్లోనే రైతు సమస్యలు అయితేంది, గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం అయితేంది, ఈ రోడ్ల విషయంలో అయితేంది, రైతులకు యూరియా దొరకపోవడం అయింది, గిట్టుబాటు ధర కానీ ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. జిల్లా అధ్యక్షులు ఇచ్చిన పిలుపు కూడా ఎక్కడ ఏ జిల్లాలో కూడా జిల్లా అధ్యక్షులు సపరేట్గా పిలిపిస్తలేరు. మన జిల్లాలో అటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామంటే జిల్లా అధ్యక్షుడి యొక్క వారి యొక్క ఉత్సాహంతో మనకి పిలిపిస్తే మనం అందరం కూడా దాని కార్యక్రమంలో పాల్పంచుకొని ఆ కార్యక్రమాలు అన్నీ కూడా నిర్విఘ్నంగా పూర్తి చేస్తున్నాం. వారు కూడా చాలా పార్టీ అభివృద్ధికి రాబోయే ఎన్నికల్లో పార్టీని అగ్రభాగంలో నిలపాలి అనే ఉద్దేశంతో వారు కూడా పనిచేస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇదే స్ఫూర్తిని మాలో నింపి మమ్మల్ని అందరినీ కూడా మమేకం చేస్తూ కార్యక్రమాల్లో మమ్మల్ని కూడా మమేకం చేస్తూ ముందుకు తీసుకుపోతున్నారు. వారికి కూడా ఈ సందర్భంగా జబ్బార్ గారిని నియమించినందుకు మరియు పార్టీ కార్యక్రమాలు సజావుగా నడిపిస్తున్నందుకు వారికి ఈ సందర్భంగా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఎటువంటి భేషజాలు లేవు, అందరితోటి కలిసి పనిచేస్తాం, అందరితోటి కలిసి పనిచేస్తాం. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు అంటే సుప్రీం జిల్లాలో వారి సూచన మేరకు అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో నియోజకవర్గ ఇన్ఛార్జే సుప్రీం అని కూడా మాకు తెలుసు. వారు కూడా పెద్ద మనసుతోటి జబ్బార్ గారి నియామకానికి సపోర్ట్ చేసి వారు కూడా వారితో పాటు మేమందరం కూడా కలిసి పనిచేస్తున్న సిద్ధంగా ఉన్న సందర్భంలో ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించుకొని వారికి ఆత్మీయ సన్మానం చేయాలని ఒక నిర్ణయానికి వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో ఇప్పటివరకు జరిగింది జరిగింది, భవిష్యత్తులో కూడా ఎటువంటి సంకోచాలకు, ఎటువంటి అనుమానాలకు, ఎటువంటి సమస్యలకు తావివ్వకుండా అందరం కలిసి పనిచేసి పార్టీని రాబోయే ఏ ఎన్నిక వచ్చినా స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, మున్సిపల్ ఎన్నికలు కానీ, లేకపోతే చట్టసభలో జరిగే ఎంపీ ఎమ్మెల్యేలో ఎలక్షన్స్లో కానీ అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి పార్టీ వైభవాన్ని, పార్టీ పూర్వ వైభవం తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
దానికి మీరందరూ ఇచ్చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇదే స్ఫూర్తితోటి ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం. జై తెలంగాణ. పిడికిలి బిగించాలి. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, దిండిగల నాగేంద్ర అన్నగారికి, రంగనాథ్ అన్నగారికి, అలాగే పట్టణ మరియు మండల స్థాయి నుంచి వచ్చిన నాయకులందరికీ, అలాగే నా ఈ సన్మాన కార్యక్రమాన్ని వచ్చి నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి మా మత గురువులు ఇద్దరికి, అంతకంటే ముఖ్యంగా మీ అందరికీ మనసు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఈరోజు నాపై బాధ్యతగా, నాపై నమ్మకం ఉంచి ఈ యొక్క బాధ్యతను అప్పగించినటువంటి జిల్లా అధ్యక్షులు శ్రీ రేగా గజేంద్రరావు గారికి, అలాగే వద్దిరాజు రవిచంద్ర గారికి, ఇన్ఛార్జ్ శ్రీమతి హరిప్రియ నాయక్ గారికి, మరి ముఖ్యంగా నాపై నమ్మకాన్ని ఉంచి నాకు ఇచ్చే వరకు నా వెన్నంటి ఉన్నటువంటి మా గురు సభ్యులు దెండిగల రాజేంద్ర గారికి, మా అన్నగారు రంగనాథ్ అన్న గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ బాధ్యత అనేది చాలా ముఖ్యమైన బాధ్యత నా మీద ఉంచారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పట్టణాధ్యక్షుడు చేయడం అనేది ఒక ఎత్తు, పార్టీని తిరిగి అధికారంలో రావడానికి ప్రయత్నం చేయడానికి చేసే బాధ్యత అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక రకంగా ఇది నాకు ముళ్ళ కిరీటం లాంటి కిరీటాన్ని నా నెత్తి మీద పెట్టారు మా పెద్దలు. తప్పకుండా దాన్ని ముళ్ళ కిరీటం లాగా నేను భావించను. దాన్ని పూల మాలలాగా స్వీకరించి పట్టణంలోని సమస్యలను, ప్రతి సమస్యను తీసుకెళ్లి వాళ్ళు ఫస్ట్ డిజిటల్ మీడియా ద్వారా ఇస్తూ, తర్వాత సంబంధిత అధికారులకు వాటిని వినతి పత్రాల ద్వారా ఇస్తాం. ఆ తర్వాత గెలిచే వరకు పార్టీ ఉంటుంది. గెలిచిన తర్వాత గెలిచిన ఎమ్మెల్యే కానీ ఏ నాయకులు కానీ ప్రజల సమస్యల మీద కంపల్సరీగా ఒక వినతి పత్రం వస్తే పరిష్కరించాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా వినతి పత్రాల ద్వారా ఈ సమస్యను తీసుకెళ్లి పరిష్కరించే దిశగా మేము ప్రయత్నం చేస్తాం. తర్వాత పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లి పార్టీ మన వార్డులలో కమిటీలు లేవు, ఆ కమిటీలు వేస్తూ పూర్తి స్థాయి కమిటీలను నియమించడానికి కూడా కృషి చేస్తాను. అలాగే మాకు ప్రతి ఎవరితో కూడా భేషజాలు లేవు. ప్రతి వాళ్ళని వాళ్ళ ఇంటికి పోయి కలుస్తాం, వాళ్ళని కూడా ఆహ్వానిస్తాం, కలిసి పనిచేస్తాం. పార్టీ బలోపేతం చేయడానికి ఏ విధంగా ఎన్ని విధాలు కృషి చేయాలో అన్ని విధాలు మేము కృషి చేస్తాం. అహర్నిశలు దానికోసం పాటుపడతామని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి దూర ప్రాంతాల నుంచి వచ్చి కూడా కొంతమంది మిత్రులు వచ్చారు, వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రెస్ మిత్రులకు అలాగే ఎలక్ట్రానిక్ ప్రింట్ మిత్రులకు కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.